రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న మా గొప్ప దేవా, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరిశుద్ధుడవు తండ్రి, నీతిమంతుడవు దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి కూడా పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా పాపం నుండి మమ్మును రక్షించాలని మాకు బదులుగా మీరు పాపంగా చేయబడినారు దేవా. మా పాపాన్ని మీరు భరించినారు తండ్రి. అయ్యా, ఆ కల్వరి సిలువలో మా నిమిత్తమై మీరు చేసిన బలియాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను ఉచితముగా నీతిమంతులుగా చేసుకున్నారు. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయం అంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఎక్కడ నుండైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, అవసరతలు, వారి సమస్యలు, బాధలు, శ్రమలు, శోధనలు మీరు సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా.
అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియుల కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానాన్ని కోల్పోయి, ప్రేమ ఐక్యత లేక ఎప్పుడు మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి మనసులను మీరు మార్చండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటున్నారు. వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో ఎంతగానో బాధపడుతున్నారు దేవా. పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్నారు తండ్రి. ఆదరించే దిక్కు లేక, స్వస్థత లేక బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా, దుఃఖిస్తుండగా అలాంటి బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని ఈ సమయాన మీరు ముట్టి బాగు చేయమని, ఆరోగ్యవంతులనుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీ హస్తంతో తాకండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్నారు దేవా. పాపానికి దాసులుగా బ్రతుకుతున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు రక్షించండి తండ్రి. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని ఆ యొక్క ఎడిక్షన్ నుంచి తప్పించండి దేవా. బిడ్డల్ని సంపూర్ణంగా పాపం నుంచి రక్షించండి ప్రవ్వా. ఈనాడు పాపాన్ని, చెడును అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు త్రాగుడికి, చెడు వ్యసనాలకు బానిసలయ్యి పిల్లల్ని పట్టించుకోక భార్యను నానా రకాల ఇబ్బందులకు పెడుతున్న ప్రతి ఒక్క పురుషుని మనసును మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం అంతా సంతోషంతో, ఐక్యతతో జీవించేలాగున సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థికంగా పడిపోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేసే ఉద్యోగంలో వృద్ధి లేక, వ్యాపారంలో అభివృద్ధి పొందుకోలేక బిడ్డలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు దేవా. అయ్యా, ఎన్నో కొరతలు, అక్కరల మధ్య జీవిస్తున్నారు తండ్రి. దయచేసి ప్రతి ఒక్క బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా కృంగిపోయిన వారందరినీ మీరు లేవనెత్తండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని మీరు కనికరించండి. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి ప్రభువా. వారి కష్టానికి ప్రతిఫలం ఇచ్చి బిడ్డలందరినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల భారాన పడ్డారు దేవా. గృహాలు కట్టి అప్పుల భారాన పడినారు. పిల్లల పెళ్లిళ్లు చేసి వారి చదువులకు పెట్టి అప్పుల భారాన పడినారు. అనారోగ్యాన్ని బట్టి అప్పుల భారాన పడినారు. ఈ విధంగా దేవా, రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకుపోయి బయటకు రాలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల రోదనను మీరు వినండి దేవా. మీ సొంత సమయంలో వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి దేవా. ప్రతి బిడ్డ ఎడల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. అయ్యా, ప్రతి ఒక్కరికి సొంత గృహాన్ని దయచేయండి ప్రభువా. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. బిడ్డల పక్షమున న్యాయం చెయ్యండి, కార్యం జరిగించండి. మీరు వారికి తోడయ్యుండి శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు వ్యాపారంలో ముందుకు రాలేకపోతున్నారు, నష్టాల గుండా వెళ్తున్నారు, అభివృద్ధి లేని వ్యాపారాలను ఉద్యోగాలను చేసుకుంటున్నారు. అట్టి బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఈనాడు ప్రభా, బిడ్డలు వారికి ఉన్న డబ్బంతా కూడబెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. అందులో నష్టాల పాలయ్యి ఎంతో బాధను అనుభవిస్తున్నారు దేవా. ఒక్కసారి అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో మంది డిప్రెషన్కు లోనవుతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు తండ్రి. అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేదని డిప్రెషన్లోకి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. జీతాలు పొందుకోలేకపోతున్నామని డిప్రెషన్లోకి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు రకరకాల సమస్యలు, నష్టాలు, కారణాలను బట్టి నీ బిడ్డలైన వారు ఎంతో మంది మానసికంగా కృంగిపోతున్నారు దేవా. వారి బాధలను చెప్పుకోలేకపోతున్నారు తండ్రి. అలాంటి వారందరినీ ఈ రాత్రికాల సమయంలో కనికరించండి దేవా. అయ్యా, మీరే వారందరినీ బలపరచండి దేవా. బిడ్డలలో ఉండే భయాలను, బాధలను దూరపరచండి దేవా. మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి గొప్ప విజయమును, సఫలతను, ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల కుటుంబాలలో ఎంతో మంది చిన్న వ్యాపారాలను, పెద్ద వ్యాపారాలను చేసుకుంటుండగా, రకరకాల వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని అభివృద్ధి పరచండి, క్రమక్రమంగా ఆశీర్వదించండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల మీరే అద్భుతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబాలకి దూరంగా ఉంటూ రకరకాల కోచింగులు తీసుకుంటున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వారందరి మీద మీ దృష్టి నుంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. అయ్యా, నిరుద్యోగ సమస్యతో బాధించబడే ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చదువులు కంప్లీట్ చేసుకొని ఉద్యోగాల కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, అధికారులు బ్రతిమలాడుచున్నారు. దయచేసి ప్రతి బిడ్డ ఎడల మీరే ఘనమైన కార్యాన్ని ఘనంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఆశించేది, కోరుకునే ఉద్యోగం మీ ద్వారా పొందుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో గృహాలలో రక్షణ లేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, భర్తకు రక్షణ లేదని, భార్య రక్షించబడలేదని, తల్లిదండ్రులకు మారు మనసు లేదని, బిడ్డలు చెప్పిన మాట వినడం లేదని రకరకాలుగా బాధపడుచున్న కుటుంబ సభ్యుల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని రక్షణ అనుభవంలోకి నడిపించండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన మాసంలో ప్రియులు వేటినైతే పొందుకోలేకపోయారో ఈ మాసంలో మీ ద్వారా వారు పొందుకున్నట్టుకు మీరే సహాయం చెయ్యండి దేవా. బిడ్డల స్థితినంతటినీ మీరు మార్చండి దేవా. వారి ఆత్మీయ జీవితాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను అనేక విషయాలలో విస్తరింప చెయ్యండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారు మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. వారి కష్టాలేమిటో, శ్రమలేమిటో, బాధలేమిటో మీకు తెలుసు దేవా. దయచేసి ప్రవ్వా, బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డల ఎడల మౌనంగా ఉండే దేవుడు కాదు ప్రవ్వా. నీ బిడ్డల పక్షమున ఊరకుండే వాడవు కాదు తండ్రి. దయచేసి దేవా, నీ బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. వారిలో ఉండే ఆందోళన తీసివేయండి. నిందల నుండి, అవమానాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. శత్రు భయాల నుంచి కాపాడండి. సాతాను కలిగించే తంత్రముల నుండి లేవనెత్తండి అయ్యా. ఈనాడు దేవా నీ బిడ్డలైన వారి ఎడల మీరే పోరాడండి దేవా. వారి పక్షమున యుద్ధం చెయ్యండి దేవా. బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఎందరైతే బిడ్డలు విశ్వాసంతో నమ్మకంతో మీకు మొరుపెడుతున్నారో దయచేసి వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల సమస్యలన్నిటినీ మీరు పరిష్కరించండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారిని ప్రతి కష్టం నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా మీరే వారికి తోడయ్యుండి వారి కన్నీటిని తొడవమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే మిమ్మను ఆధారంగా చేసుకుంటున్నారో, మిమ్మును మాత్రమే దిక్కుగా చేసుకొని మిమ్మునే ఆశ్రయిస్తున్నారో, మీ సహాయం కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో గొప్ప నెమ్మది, సంతోషం అనుగ్రహించండి దేవా. ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోయే స్థితిలో ఉంటున్నారు దేవా. ఉద్యోగం రాలేదని కృంగిపోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన బాధపడుతున్నారు. అప్పుల భారాలను బట్టి కన్నీరు కారుస్తున్నారు. అనారోగ్య పాలయ్యి నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. ఇలా దేవా బిడ్డలు రకరకాలుగా బాధపడుచుండగా అలాంటి వారందరి బాధలను మీరు దూరపరచండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండి గొప్ప సహాయాన్ని అందించే దేవుడు మీరే తండ్రి. అయ్యా నీ బిడ్డల ఎడల అద్భుతాలు జరిగించే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. ఈ సమయాన ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. అయ్యా నీ బిడ్డలు చేసిన ప్రతి పాపాన్ని మీరు క్షమించి మీరే వారిని సొంత కుమారులు కుమార్తెలుగా స్వీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఎందరైతే బిడ్డలు శ్రమల చేత, వేదనల చేత, సమస్యల చేత పట్టబడి శోధనలకు గురయ్యి కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి కష్టం నుండి, బాధ నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమున దేవా ఉదయకాల సమయంలో ఎందరైతే బిడ్డలు వారి పనులలో అపజయాలను ఎదుర్కొన్నారో, ఎందరైతే వారి ప్రయత్నం విఫలమైందని బాధపడుతున్నారో, ఎందరైతే అనేకులను బట్టి మోసగించబడ్డారో, నవ్వుల పాలైనారో ఈ సమయాన అలాంటి వారందరినీ కనికరించండి దేవా. మరలా చక్కని అవకాశం వారికి అనుగ్రహించి వారి పనులలో గొప్ప విజయాన్ని, సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రవ్వా థైరాయిడ్, బీపీ, షుగరు, కంటి సమస్యలు, కడుపు నొప్పి, కాళ్ళ నొప్పులు, జ్వరాలు, క్యాన్సరు, కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు, గొంతు, ముక్కు, చెవి మొదలైన అనారోగ్య సమస్యలతో ఎంతగానో బాధించబడుతుండగా అలాంటి వారందరినీ ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ బలపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, సుఖమైన క్షేమకరమైన నిద్రను దయచేయండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.